ఈరోజు కావలి పట్టణానికి అతి సమీపంలో ముసునూరు వద్ద బస్సు ప్రమాదం జరగడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. దాదాపు ఆరు మంది చనిపోవటం, ముప్పై మంది దాకా గాయాలవటం, ఆ ముప్పై మందిని కూడా వివిధ హాస్పిటల్స్ నెల్లూరు, ఒంగోలు, కావలి ఈ ప్రాంతాల్లో ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం. అదేవిధంగా ఇక్కడికి అధికారులు ముఖ్యంగా ఎస్పీ గారు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ ఆఫీస్ నుంచి జాయింట్ కలెక్టర్ గారు వీరంతా కూడా రావటం, ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి తగిన సహాయక చర్యలన్నీ కూడా చేపట్టడం నిజంగా సంతోషం. కాకపోతే ఆ చనిపోయిన కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ విషయాన్ని మన సీఎం ఆఫీస్కి కూడా తెలియజేసాము. ఆ చనిపోయిన కుటుంబానికి కూడా సహాయకం సహాయం అందించాలని కూడా చెప్పున్నాము. అదేవిధంగా ఎవరైతే ఇబ్బంది అంటే ఈ యాక్సిడెంట్ వల్ల ఇంజ్యూర్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా హాస్పిటల్స్లో ట్రీట్మెంట్కి ఆల్రెడీ జాయిన్ చేసినాము. అవి కూడా మేము పోయి పర్యవేక్షిస్తాము. ఏది ఏమైనా ఈరోజు ఒక లారీ ఆవులు తీసుకుంటున్న పోతున్న లారీ నెల్లూరు వైపు పోతుంది.
ఫ్రేమ్లో ఈ లోగోలు రాకపోతే.
దాని వెనక వస్తున్న ఒక స్టీల్ వేసుకొస్తున్న హెవీ వెహికల్ దాన్ని గుద్దటం, అది అదుపు తప్పి ఆపోజిట్ సైడ్ వస్తున్న ఈ బస్సుని ఢీకొనటం, ఈ బస్సు కూడా చాలా దారుణంగా యాక్సిడెంట్ అయ్యి ఆ బస్సులో ఉన్న ప్రయాణికులు నలుగురు, అదేవిధంగా డ్రైవర్ చనిపోవడం కూడా నిజంగా చాలా బాధాకరం. ఏదేమైనా ఇమ్మీడియట్గా అధికారులు స్పందించి పోలీసు డిపార్ట్మెంట్ దగ్గర ఉండి అందరూ కూడా కోఆపరేషన్ ఇచ్చి ఆ బాడీని తరలించడం కానీ, అదేవిధంగా వారిని హాస్పిటల్స్లో జాయిన్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ఎస్పీ గారు చెప్పినట్టు ఈరోజు కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఇచ్చినారు. ఆ కుటుంబానికి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సింటే ఆ నెంబర్ కూడా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఆ పేషెంట్స్ కూడా ఎవరైతే దెబ్బతిని ఇంజూరీ అయినారో వాళ్ళందరి పేర్లు కూడా ఒక రెండు గంటల్లో మీకు ఎవరు ఎక్కడ ఏ హాస్పిటల్లో ఉన్నారో అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించి మీకు సరైన ఇన్ఫర్మేషన్ కూడా తొందరగా ఇస్తాము. ఏదైనా మరొకసారి ఇటువంటి యాక్సిడెంట్ జరగకుండా ఉండాలంటే అధికారులు కూడా ఈ రోడ్డు మీద హెవీ వెహికల్స్ ఆపకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. అది కూడా ఆల్రెడీ టోల్ ప్లాజా వారికి అక్కడ సిబ్బందికి తెలియజేస్తున్నాం, అదే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా తెలియజేస్తున్నాం. అటువంటి తీసుకుంటే ఇవి అవాయిడ్ చేసుకోవచ్చు. మనం కూడా ఏదైనా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం.
ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
కొంత నాది నా లోగో ఓలే.
మొత్తం నలభై మూడు మంది ప్యాసింజర్స్, ఇద్దరు డ్రైవర్ బస్సులో, ఒక క్లీనర్.
So it comes around forty three plus three forty six plus ఈ లారీలో ఉన్న వాళ్ళు నలుగురు, రెండులో ఒక్కొక్క లారీకి ఇద్దరు చొప్పున నలుగురు. సో నలుగురు plus forty six comes around fifty.
Fifty.
So ఈ ఫిఫ్టీ మెంబర్స్ని అకౌంట్ ఫర్ చేయాలి. ఇప్పుడు మనం ఏ ఇక్కడ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రెండు ప్రైవేట్ హాస్పిటల్స్, నెల్లూరులో ఉన్నటువంటి మూడు private hospitals, we are accounting it now. ఏదైతే నేను చెప్పానో ఈ కంట్రోల్ రూమ్కి మనం మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరైతే ట్రాన్స్ ఈ ఈ బస్ వచ్చేసి మనకు చెన్నైలో బయలుదేరి it has to go to Hyderabad. మా ఈ యాక్సిడెంట్లో బంధువులు ఎవరైనా సరే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వచ్చు. వాళ్ళు ఏ హాస్పిటల్లో ఉన్నారు ఏంటనేది కంట్రోల్ రూమ్ వాళ్ళకి తెలియజేస్తారు. We are accounting for it. ఇప్పుడు వరకు మనకి thirty four members they are in hospitals, different hospitals. ఇంకా కూడా మనం నలుగురు ఆరు మంది చనిపోయినారు. సో it is forty. ఇంకొక నలుగురు, ఇద్దరు, ఒకరిని ఒంగోలు పంపించారు, ఒకరు ఇది ఒకరు అపోలోలో ఉన్నారు, నలుగురు మెడికవరు. సో వీళ్ళు ఈ ఈ నెంబర్ కూడా మనము ఏదైతే మనం కంట్రోల్ రూమ్ ఉందో వాళ్ళ దగ్గర పెట్టుంటాము. ఆఫ్టర్ అకౌంట్ ఫర్ it మేము ప్రెస్ రిలీజ్ కూడా మీకు ఒక నోట్ ఇస్తాము, ఎవరెవరు ఏ హాస్పిటల్లో ఉన్నారనేది మీ ద్వారా కూడా మనం ఎవరైతే బంధువులు ఉన్నారో వాళ్ళకి తెలియజేయచ్చు.
సార్, బస్సులో చనిపోయిన వాళ్ళు ఎంతమంది సార్?
బస్సులో నలుగురు చనిపోయినారు.
సార్, వాళ్ళు ప్రయాణికుల పేర్లు సార్?
ఇస్తాను, అది అది కూడా డీటెయిల్స్ అన్నీ మీకు ఇప్పుడు ఎవరైతే బస్సులో చనిపోయినారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మనం will give in ten minutes short.
Sir contact number sir sir contact చేసిన number sir Toll number
R D O number Nine double four zero seven nine six three eight three is the control room, police control room contact number. Another contact number మనం ల్యాండ్ లైన్ నెంబర్ కూడా ఇంకోటి ఇస్తాము, అది that also will communicate to you. ప్రస్తుతానికైతే nine double four zero seven nine six three eight three is the police control room contact number.
nine six three eight three sir.
Yeah, seven nine six three eight three. You can run the scroll. ఎవరైతే బంధువులు వాళ్ళ బంధువులు ట్రా ఇక్కడ ట్రావెల్ అవుతున్నారనే అనుమానంగా ఉందో they can con call them, then will help them here. Thank you.